Hello wealth builders, welcome to Undervalued Alpha. మీకు అగ్రికల్చరల్ ల్యాండ్ ఉందా? దాని నుండి ఈజీగా డబ్బు సంపాదించాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు అగ్రికల్చరల్ లోన్ ఉందా? ఆ తలనొప్పంతా మనకెందుకులే అనుకుంటున్నారా? అయితే ఇది వినండి. అగ్రికల్చరల్ లోన్ ని పంట పెట్టుబడిగా వాడి ఆ పంట మీద వచ్చిన ఆదాయాన్ని ఇన్వెస్ట్మెంట్ చేసి ఎలా డబ్బులు సంపాదించవచ్చు అనేది తెలుసుకుందాం. ఫస్ట్ అగ్రికల్చరల్ లోన్ కి ఎలా అప్లై చేయాలో చెప్తాను. తర్వాత దాని వల్ల వచ్చే బెనిఫిట్స్ గురించి మాట్లాడుకుందాం. ముందుగా మీ దగ్గరలో ఉన్న గ్రామీణ వికాస్ బ్యాంక్ గానీ లేదా అగ్రికల్చరల్ లోన్స్ ఆఫర్ చేసే ఏదైనా బ్యాంక్ మేనేజర్ ని కలవండి. మీరు వేసే పంట ఆధారంగా ఒక ఎకరాకు ఎంత లోన్ వస్తుందో చెప్తారు. జనరల్ గా పత్తి లాంటి పంటలకు ఎకరాకు 50,000 వరకు లోన్ రావచ్చు. అదే మిర్చి లాంటి పంటకు ఒక ఎకరాకు 1,00,000 వరకు రావచ్చు. జనరల్ గా అగ్రికల్చరల్ లోన్ కి బ్యాంక్ లో 7% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటుంది. అయితే మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 3% ఇన్సెంటివ్ వస్తుంది. ఈ ఇన్సెంటివ్ 3 lakhs loan వరకు లోన్ తీసుకున్న వాళ్ళకు మాత్రమే వర్తిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక 2 lakhs loan తీసుకున్నట్లయితే మీకు ఇయర్లీ ఎంత ఇంట్రెస్ట్ పడుతుందో చూద్దాం. Loan amount 2 lakhs, bank interest rate వచ్చేసి 7%, టోటల్ యాన్యువల్ ఇంట్రెస్ట్ వచ్చేసి 2 lakhs కి 14,000 పడుతుంది. అంటే పర్ ఇయర్ మనం 14,000 ఇంట్రెస్ట్ పే చేయాల్సి వస్తుంది. అయితే ఇక్కడ ఒక విషయం జాగ్రత్తగా గమనించాలి. మీరు ఒకవేళ 1 ఇయర్ లోపు అంటే 365 డేస్ లోపు బ్యాంక్ లోన్ ఇంట్రెస్ట్ పే చేసి రెన్యువల్ చేయగలిగితే మీరు 3% ఇన్సెంటివ్ గవర్నమెంట్ నుంచి పొందవచ్చు. ఒకవేళ మీరు మర్చిపోయి లోన్ అమౌంట్ ని ఇంట్రెస్ట్ పే చేయకపోతే లోన్ పర్సనల్ లోన్ కింద కన్వర్ట్ అయిపోయి ఇంట్రెస్ట్ ఎక్కువగా పడుతుంది. మీరు గనక టైం ఇంట్రెస్ట్ పే చేయగలిగితే మీకు 2 lakhs కి 6,000 ఇన్సెంటివ్ సెంట్రల్ గవర్నమెంట్ నుండి వస్తుంది. మీరు 14,000 ఇంట్రెస్ట్ పే చేస్తే మీకు ఇన్సెంటివ్ 6,000 క్రెడిట్ అవుతుంది అన్నమాట. సో మీరు తీసుకున్న లోన్ అమౌంట్ ని పంట పెట్టుబడి కోసం వాడి పంట మీద వచ్చిన ఆదాయంలో కొంత భాగాన్ని మ్యూచువల్ ఫండ్స్ లో ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్ లో ఇన్వెస్ట్ చేయడం వల్ల రిటర్న్స్ ఎంత వస్తాయో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ 2 lakhs mutual funds లో ఒక 5 years invest చేసాం అనుకుందాం. ఏంటి 5 years చాలా ఎక్కువ టైం అనుకుంటున్నారా? కానీ షార్ట్ టర్మ్ లో మ్యూచువల్ ఫండ్స్ లో ఇన్వెస్ట్ చేయడం వల్ల కొంచెం రిస్క్ ఉంటుంది. అందుకే 5 years plan కోసం చెప్పాను. ఇప్పుడు 5 years plan ని ఒక ఎగ్జాంపుల్ ద్వారా చూద్దాం. ఫస్ట్ ఇయర్ మనకి 15% రిటర్న్ వచ్చినట్లయితే మనం ఇన్వెస్ట్ చేసిన 2 lakhs కి 2,30,000 కి పెరుగుతుంది. సెకండ్ ఇయర్ కి 2,64,500 కి గ్రో అవుతుంది. అండ్ థర్డ్ ఇయర్ కి 3,04,175 రూపీస్ అవుతుంది. అదే ఫోర్త్ ఇయర్ కి వచ్చినట్లయితే 3,49,801 రూపీకి గ్రో అవుతుంది. ఫైనల్ గా 5 years కి 4,02,271 రూపీస్. అంటే మీ ఇన్వెస్ట్మెంట్ 5 years double అయిపోయింది. అయితే పైన చెప్పిన 15% రిటర్న్ కన్సిస్టెంట్ గా ఎవ్రీ ఇయర్ రాకపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఒక సంవత్సరం 25% పెరగచ్చు, అదే సెకండ్ ఇయర్ ఒక 10% నెగటివ్ రావచ్చు, అదే థర్డ్ ఇయర్ కి వచ్చేసరికి ఒక 30% పాజిటివ్ గా గ్రో అవ్వచ్చు, అండ్ ఫోర్త్ ఇయర్ కి నెగటివ్ 5% రావచ్చు. ఫైనల్ గా ఫిఫ్త్ ఇయర్ కి 45% పాజిటివ్ వచ్చిందని అనుకుందాం. ఓవరాల్ గా ఆన్ అన్ యావరేజ్ మనకి 50% ఎవ్రీ ఇయర్ రిటర్న్ వచ్చినట్టు. ఇప్పుడు మనం 5 years కి అగ్రికల్చరల్ లోన్ ఎంత ఇంట్రెస్ట్ పే చేసామో చూద్దాం. ఫస్ట్ ఇయర్ కి మనం 14,000 పే చేసాం. అందులో 6,000 ఇన్సెంటివ్ వస్తుంది. సో మనం 8,000 మాత్రమే బ్యాంకుకి పే చేస్తున్నాం. 5 ఇయర్స్ కి 40,000 పే చేస్తున్నాం. సో మనకి 1,60,000 ప్రాఫిట్ వచ్చినట్లు. అయితే మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, మ్యూచువల్ ఫండ్స్ లో ఇన్వెస్ట్ చేయడం వల్ల ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది అని. దాని నుండి ట్యాక్స్ కట్టకుండా ఎలా మేనేజ్ చేయాలో ఇప్పుడు చెప్తాను. మనం పైన చూసిన ఎగ్జాంపుల్లో ఇయర్ 1 లో మనం 25% ప్రాఫిట్ వచ్చింది అనుకున్నాం. అంటే 2 lakhs investment కి 50,000 ప్రాఫిట్ వచ్చినట్టు. సో ఆ 50,000 ప్రాఫిట్ ని బుక్ చేయండి. ఎందుకంటే 1 ఇయర్ అంటే 365 డేస్ కంటే ఎక్కువ మ్యూచువల్ ఫండ్స్ లో ఆ 2 lakhs ని మనం ఉంచినట్లయితే వచ్చిన ప్రాఫిట్ కి long term capital gain tax exemption తీసుకోవచ్చు. ఆ ఎగ్జంప్షన్ లిమిట్ మనకి 1,25,000 పర్ ఇయర్ ఉంటుంది. సో మీరు ట్యాక్స్ కూడా పే చేయాల్సిన పని లేదు. అలానే ఎవ్రీ ఇయర్ ప్రాఫిట్ బుక్ చేసుకోవడం వల్ల ట్యాక్స్ ఎగ్జంప్షన్ ని పొందవచ్చు. ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే కొన్నిసార్లు స్టేట్ గవర్నమెంట్స్ రుణమాఫీ చేస్తుంటాయి. మన అదృష్టం బాగుండి లోన్ అమౌంట్ వేవ్ ఆఫ్ అయిపోతే మనకి బ్యాంక్ లోన్ అమౌంట్ కట్టే అవసరం కూడా ఉండదు. ఇలా కొంచెం డిసిప్లిన్ గా ఆలోచించి ప్లాన్ చేయడం వల్ల మీ పిల్లల ఎడ్యుకేషన్ కోసం కానీ కొన్ని ఇతర కుటుంబ ఖర్చుల కోసం కానీ ఫ్యూచర్ లో ఈ డబ్బు చాలా ఉపయోగపడుతుంది. ఇప్పటి వరకు మీరు చూసిన కంటెంట్ మీకు యూజ్ఫుల్ అయిందనుకుంటే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి, అలానే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ లో చెప్పండి. Thank you.